rtc వారికి తీపి కబురు. వేలాది మంది rtc కార్మికులు, వారి కుటుంబ సభ్యులకు శుభవార్త. మన గడ్డ మీదే మన వాళ్లంతా ఇక అత్యున్నత వైద్య సేవలు పొందడానికి మార్గం ఏర్పడింది. మరో 3 రోజుల్లో rtc ఆసుపత్రి అందుబాటులోకి రాబోతుంది. రాష్ట్ర రవాణా రంగానికి గుండెకాయగా ఉన్న విజయవాడలోనే rtc హాస్పిటల్ ఏర్పాటు కావడం గమనార్హం. హైదరాబాద్లోని తార్నాక తరహాలో విద్యాధరపురంలో rtc ఆసుపత్రి నూతన హంగులతో ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. కార్మికుల భాగస్వామ్యంతో 15 కోట్ల వ్యయంతో చేపట్టిన ఆసుపత్రి భవనాన్ని రవాణా శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రారంభించనున్నారు. ఇప్పటికే ఆసియాలోనే రెండవ అతిపెద్దదైన పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ కేంద్రంగా ఇప్పటికే rtc house, NTR administrative బ్లాకులు ఏర్పాటు జరిగాయి. రోడ్డు రవాణా సంస్థ కూడా ఇక్కడి నుంచే కార్యకలాపాలు ప్రారంభించడంతో విజయవాడ కేంద్రంగానే హాస్పిటల్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. విద్యాధరపురంలో 2.5 ఎకరాల విస్తీర్ణానికి అనువుగా నిర్ణయించారు. rtc నిధుల సమస్య కారణంగా కార్మికుల వేతనాల నుంచి నిధులను సమకూర్చారు. దీని నిర్వహణ మాత్రం rtc చేపడుతుంది. 15 కోట్ల వ్యయంతో G+1 విధానంలో ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. సివిల్ నిర్మాణాలకు 7 కోట్లు ఖర్చు కాగా హాస్పిటల్ వివిధ విభాగాల్లో ఏర్పాటు చేయబోయే అధునాతన వైద్య పరికరాలకు మిగిలిన 8 కోట్లను వెచ్చించారు. ఈ హాస్పిటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 65,000 మంది కార్మికులు, వారి కుటుంబ సభ్యులు 85,000 మంది కలిసి మొత్తం 1.5 లక్షల మంది వరకు వైద్య సేవలు పొందడానికి అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయంగా 13 జిల్లాల్లో మొత్తం 20 rtc డిస్పెన్సరీలు ఉన్నాయి. ఇక్కడ general surgeon, ortho, ophthalmology, ENT తదితర విభాగాలు ఏర్పాటు కానున్నాయి. జనరల్ సర్జన్తో పాటు ఎంబీబీఎస్, ఎంఎస్ స్థాయి కలిగిన వైద్యులను నియమిస్తున్నారు. సర్జరీలు, కీళ్ల మార్పిడి వంటి చికిత్సలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఆసుపత్రితో రాష్ట్ర వ్యాప్తంగా 44 కార్పొరేట్ ఆసుపత్రులు రిఫరల్గా అనుసంధానమయ్యాయి. మేము కోరుకున్నట్టుగా ఇంకా అభివృద్ధి చేయాల్సి ఉంది. సూపర్ స్పెషాలిటీ స్థాయికి తీసుకువెళ్లాలని మొదటి నుంచి కోరుతున్నాం. సూపర్ స్థాయిలోనే ఏర్పాటు చేస్తారనుకుంటున్నాం. అయినప్పటికీ మన ప్రాంతంలో హాస్పిటల్ ఏర్పాటు జరిగిందని సంతోషిస్తున్నారు. డాక్టర్లను పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచాలి. రానున్న రోజుల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా అభివృద్ధి చేయాలి అంటున్న కార్మికులు. విజయవాడ, విశాఖ, తిరుపతిలో 3 చోట్ల కేంద్ర హాస్పిటల్స్ ఏర్పాట్లు చేయమని చెప్పాం. అప్పట్లో అది జరగలేదు. ఇప్పుడైనా విజయవాడలో ఏర్పాటు చేయడం సంతోషం. ప్రస్తుతం 50 పడకలు చేశారు. పడకల స్థాయిని ఇంకా పెంచాలి. ఎక్విప్మెంట్ స్థాయి పెంచాలి. మరిన్ని విభాగాలు ఏర్పాటు చేయాలి.